ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను. రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఎంత భక్తుడు నమ్మకంగా ఉన్నాడు. మీకా భక్తుడు తన నమ్మకత్వాన్ని ఎలా రుజువుపరుస్తున్నాడు చూడండి. ఈ లోకంలో ప్రతి వారు తమ గాడి తప్పిపోయారు. నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ త్రోవ తప్పిపోయారని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు కుటుంబంలోనే ఎన్నో గొడవలు. కుటుంబము అది కట్టబడి ఉంటే మంచిది, చెదిరిపోతే అది విచ్ఛిన్నమైపోతుంది. ఇక్కడ వాక్య భాగం ఏం చెప్తుంది అంటే, కుటుంబంలో శాంతి కావాలి. యేసయ్య మనకి తోడుగా ఉంటే శాంతి లభిస్తుంది. యేసయ్య మనకి తోడుగా ఉండాలని దేవుని ప్రార్థిద్దాం. యేసయ్య మనతో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముద్రించి ఉన్నాడు. మన ప్రాణం పోయే వరకు ఆయన మనతోనే ఉంటాడు. నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇప్పుడు ఈ భక్తుడేమో అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను. అయినను అంటే అక్కడ ఏం జరిగింది? కుటుంబము విచ్ఛిన్నమైపోతుంది. చూడండి, ఆరోగ్యం చూద్దాం. కుమారుడు తండ్రికి నిర్లక్ష్య పెట్టుచున్నాడు. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు. కుమార్తె తల్లి మీదకి, కోడల మీదకి, అత్త మీదకి లేచెదురు. ఎవరి ఇంటి వారికి వారే విరోధులగుదురు. 5 చూస్తే, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని యందు నమ్ముకొనవద్దు. నీ అంటే చాలా ఇక్కడ జరుగుతున్న ప్రభావాలు ప్రతి ఒక్కరి ఇంట్లో జరుగుతున్నవే. ఏంటి ప్రభావం అంటే, కుటుంబంలో వైర్యం, కుటుంబంలో వైర్యత్వం. ఈ వైర్యం మనము లక్ష్య పెట్టకపోతే, అంటే నర నరాల్లోనూ జీర్ణించకపోతే అది ప్రమాదం అవుతుంది. చూడండి, కృప మరియు వైరత్వం.
టైటిల్ ఎలాగుందండి ఇది? కృపను కావాలి. యేసయ్య ప్రాణం పెట్టాడు, సిలువెక్కి రక్తం కార్చాడు, మనకి మన పాపాలని కడిగాడు, పరలోకాన్ని తీసుకెళ్తాడు, మనల్ని బంధకాల నుంచి విడిపించాడు, అప్పుల నుంచి విడిపించాడు, అంధకారం నుంచి విడిపించాడు, అసలు బానిసపు కాడినే తెంచేశాడు, బంధకాల్ని విడిపించేశాడు. అలాంటిదప్పుడు కృప మరియు వైరత్వం. ఇప్పుడు మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, ఈ లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ అని ఎలాగంటామో, ఈ రాజ్యము సైతాన్ నుంచి లాక్కుని యేసయ్య చేతిలోకి వచ్చింది. ఫస్ట్ ఎవరిది? ఆదాము అవ్వది. ఆదాము అవ్వదంచి సైతానికి పారంపర్యంగా స్వాధీనం చేసుకున్నాడు, అబద్ధం చెప్పి, మోసం చెప్పి, మోసం చేసి అక్కడి నుంచి యేసయ్య చేతికి ట్రాన్స్ఫర్ అయింది. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు అయ్యను. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు అయ్యను. అంటే రాజరికం దేంట్లోంచి వచ్చింది మనకి? రక్షణలోంచి వచ్చింది. రాజ్యత్వము మనకి రక్షణలోంచి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మీకా గ్రంథంలో మనం చూడండి, ఇక్కడ ఒక మాట ఉంటుంది. అయినను నేను యెహోవా కొరకు ఎదురు చూచుచున్నాను, రక్షణకర్త అయిన దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉందును. అయినను అంటే అక్కడ ఏం జరిగిందంటే, నా శత్రువా నా మీద అతిశయపడవద్దు, నేను కింద పడినను తిరిగి లేతను, అంధకారంలో కూర్చున్నను నేను వెలుగుగా ఉంటాను. అంటే నేను అంధకారంలో కూర్చున్నా నేను ఎలుగుగా, నాకు ఎలుగుగా ఉంటాడు. ఎవరు? యెహోవా, యేసయ్య. భక్తుడు దేశంలో లేకపోయాను, భక్తుడు దేశంలోనే లేకపోయాను. జనులలో యథార్థత ఒకడును లేడు, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉన్నారు, నరహత్య చేయడానికి త్వరపడుతున్నారు. ప్రతి మనుష్యుడు కిరాతకుడై, ప్రతి మనుష్యుడు కిరాతకుడై ఉన్నారు. భక్తుడు దేశములో లేకపోయెను, జనులు యథార్థపరుడు ఒక్కడును లేడు, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉన్నవారే. ప్రతి మనుష్యుడు కిరాతకుడై తన సహోదరుని వలలో ఒగ్గును, తన సహోదరుడు వలలో ఒగ్గును. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని దేవుడు చెప్పిన మాటకి అంటే అంత యాంటీగా నడుస్తుంది అంత. అందుకే కృప మరియు వైరత్వం.
వైరం. కృపను మనము డెలికేట్ చేయాలి, వైరత్వాన్ని కూడా మనం డెలికేట్ చేయాలి. ఎందుకంటే శత్రు బలం అంతటి మీద మనకి యేసయ్య అధికారం ఇచ్చాడు. యేసయ్య రాజ్యానికి మనము వెళ్తున్నాం, వెళ్ళాం. ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఒక గురి ఉండాలి. సోమరిపోతులు ఎక్కువ ఉన్నారు. ఒక ఎమ్మెల్యే అవ్వాలని ఆశ ఉండాలి, తన కోసం పరితపించాలి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కొరకు తప్పించినట్టు ఒక ఐఏఎస్ అనుకున్న ఆయన తన ఉద్యోగం రీత్యా అనేక రీతిలుగా ప్రయాసపడాలి. ఒక కలెక్టర్ తన పని కోసం ప్రయాసపడాలి. అంటే ఇప్పుడు ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఒక ఎమ్మెల్యే అయితే సరిపోతుందండి, ఒక ఎస్ఐ కూడా కావాలి కదా. ఎందుకు ఒక ఎమ్మెల్యే ఆర్డర్ చేస్తే ఎస్ఐ రాజ్యత్వానికి మనము రావాలి, రక్షణ పొందుకోవాలి. రక్షణ అంటే రాజ్యత్వానికి సంబంధించింది. మన ఆశలు ఎలా ఉండాలంటే, మనం పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, లోకనాథంతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. దేశంలో రాజ్యం మన చేతిలో పెట్టాడు యేసయ్య. ఇప్పుడు మనం మన విశ్వాసుల్లో ఒకడు ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, మరియు ఇంకేమవ్వాలి? ప్రతి ఒక్కరూ ఏదో ఒక దాంట్లో ముందుకు రావాలి. మొర్దెకై దేశంలో తాను ప్రధానమంత్రిగా చేసిన రోజులు దేశము సుభిక్షంగా ఉంది. ఇప్పుడు యేసయ్య రాజ్యంలో ఆశ ఉంటే మనుషులు ముందుకు వస్తారు, వాళ్ళని ఆశీర్వదిస్తాడు దేవుడు. వీళ్ళు ఎప్పుడు కూడా న్యాయాధిపతుల్లో 7 ఏండ్లు, 18 ఏండ్లు, 22 ఏండ్లు బానిసలుగా ఉండిపోయి, అయ్యో సేవ అంటే దేవుడు అంటే దేవుడు వద్దు నాకు, నేను ఇలా బతికేస్తాను ఏ అంటే ఒక గురి లేని జీవితం. ఒక ప్రసంగం విని తన రోషత్వాన్ని పెంచుకోకపోవడం చాలా హీనత్వం. అందుకే ఇక్కడ చెప్పింది ఏంటంటే కృప మరియు వైరత్వం. కృపను మీరు టాలికెట్ వేసుకున్నప్పుడు నీకు ఆశీర్వాదం కావాలా, శాపాన్ని కూడా చూడాలి. అయ్యి బాబోయ్, శాపం అంటే భయభక్తులు ఉండాలండి, దేవుడి యందు భయభక్తులు ఉండాలి. ఇక్కడ నా శత్రువా ఏమంటున్నాడు చూడండి, 7వ అధ్యాయము 8వ వచనం, నా శత్రువు నా మీద అతిశయపడవద్దు, నేను కింద పడిన తిరిగి లేతును, నేను అంధకారంలో కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును.
ఎందుకు ఇక్కడ వాళ్ళ ఇంట్లోనే వైరులైపోయారు, బానిసపు జీవితాన్ని అనుభవిస్తున్నారు. ప్రతి ఒక్కరు క్రైస్తవులు ఎలా ఉన్నారంటే బలహీనపడిపోయారు. వాళ్ళు సరిహద్దులు విశాలపరచబడలేదు. వాళ్ళు ఆశీర్వాదం ఏంటో తెలుసుకోలేకపోతున్నారు. అబ్రహాం ఆశీర్వాదం ఏంటో, యోసేపు ఆశీర్వాదం ఏంటో, మోషే ఆశీర్వాదం ఏంటో, దేవుడి సన్నిధి ఏంటో, దేవుణ్ణి ప్రేమించటం ఏంటో కోల్పోయారు. ఎందుకంటే వాళ్ళు బానిసలుగా ఉండి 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 బానిసపు సంఖ్యలు వాళ్ళు పట్టి కట్టి ఇన్ని రోజులు ఆశని చంపేసుకుంటున్నారు. ఆశపడండి, రాజ్యము శక్తి బలం అప్పుడు క్రీస్తు వాయును అప్పుడులా ఉండదు. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదకి, కోడల మీదకి, అత్త మీదకి లేచి తన ఇంటి వారే తనకి శత్రువులైపోతున్నప్పుడు మనము మన జీవితాల్లో విశ్వాసులు ఒక ఎమ్మెల్యే అవ్వాలి, ఒక సీఎం అవ్వాలి, ఒక ప్రధానమంత్రి అవ్వాలి అని ముందుకు రావాలి యువతరం. ద్వితీయోపదేశ కాండం అంతా కూడా యువతరానికే. యువతరం ముందుకు వచ్చింది, వాళ్ళు పాలు తేనెల దేశానికి ముందుకు వచ్చారు. మనం పరలోకానికి వెళ్ళాలి అంటే ఈ దేశాన్ని స్వాతంత్రించుకోవాలి, ప్రపంచాన్ని స్వాతంత్రించుకోవాలి, ప్రపంచాన్ని పాలించాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, యెహోవా కొరకే అయినను యెహోవా కొరకే నేను ఎదురు చూచెదను, రక్షణకర్త అయ్యు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉందన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.